తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. సో ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఎక్కడ వెళ్ళినా రాష్ట్ర వ్యాప్తంగా ఈనాడు 119 నియోజకవర్గాల్లో మాట్లాడుకునేది ఒకే ఒక నియోజకవర్గం గురించి, జూబ్లీహిల్స్ నియోజకవర్గం అది కూడా. సో ప్రస్తుతం నవీన్ యాదవ్ గారి ప్రచారం, వర్షాలు పడ్డా కానీ ఏది ఏమైనా సరే ప్రజల చెంతకు వెళ్ళి ఆ సమస్యలు తెలుసుకోవడం కానీ జరుగుతోంది. సో ఎక్కడెక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయి, సో వారికి ఏ విధంగా హామీలు ఇచ్చాలి, ఏ విధంగా ప్రజలకి ఆ హామీలు ఇచ్చినటువంటి దాన్ని నెరవేర్చాలని చెప్పేసి వెళ్ళడంతో ఈనాడు బుక్కులు బుక్కులు సమస్యలు రాసుకోవడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ప్రజలు ఈనాడు నవీన్ యాదవ్ వైపు మొగ్గు చూపుతున్నట్టుగా మనం చూస్తున్నాం ఎక్కడ మీడియాలు చూసినా. సో మనతో పాటు ఉన్నటువంటి సోషల్ మీడియా వారియర్ అక్కగారు ఉన్నారు. సో అక్క చెప్పండి, ఎట్లున్నాయి ఈనాడు స్థానికంగా సమస్యలు ఎట్లా ఉన్నాయి? సో ప్రస్తుతం మనం మీడియాలో చూస్తున్నాం, ఈనాడు ఒక వీడియోని పట్టుకొని నవీన్ యాదవ్ గారు చేసినటువంటి ఏదైతే మా కార్యకర్తల మీద దాడి చేస్తే మేము సహించమన్నట్టు చెప్పడమే. సో దీని గురించి మీరు పబ్లిక్ ఏం క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు?
వాళ్ళు ఏదైతే నవీన్ యాదవ్ అన్న పైన ఎలిగేషన్స్ పెడుతున్నారో దాన్ని ఏ రకంగా ఆధారాలతో నిరూపించాలని నానా ప్రయత్నాలు చేస్తున్నారు అన్నమాట. వాళ్ళకి ఎట్లా ఎక్కడ ఏం దొరకట్లేదు. ఆ చట్ట ప్రకారంగా వెళ్ళినా వాళ్ళ దగ్గర ఆధారాలు లేవు. ఏ రకంగా చూసినా ప్రజల ద్వారా తీసుకున్న వాయస్ అన్న ఆధారాలు దొరకట్లేవు. కాబట్టి అతను మీరు క్లియర్ గా కనపడుతుంది, ప్రచార రథం ఉన్న అతన్ని కాల పెడతాను ఇట్లా వార్నింగ్ ఇస్తున్న పెద్దిరెడ్డి సుధీర్ రెడ్డి గారు. ఆయన అన్నప్పటికు మన నవీన్ అన్న రియాక్ట్ కాకపోవడానికి నవీన్ అన్న దగ్గర ధైర్యం లేదా? ఆయన దగ్గర ఎలాంటి ఇది లేదా? పలుకుబడి లేదా?
సో దీన్ని ఎట్లా వాళ్ళు కాంట్రవర్సీ చేయాలని చూస్తున్నారు, ప్లానింగ్ అనేది ఎట్లా చేస్తున్నారు అసలు?
ఎందుకు ఊరుకుంటారు? అదే పక్కా ఒక ప్రణాళిక ద్వారా చేస్తున్నారు. కానీ నవీన్ అన్న యాదవ్ అన్నను నామినేషన్ వెయ్యక ముందు నుంచి, క్యాండిడేట్ అని ఖరారైనప్పటి నుంచి నానా రకాల నిందలు పెడుతున్నారు, నానా రకాల ఎలిగేషన్స్ వేస్తున్నప్పటికైనా ఆయన ఆవగింజెత్తు స్పందించలేరు. కానీ ఒక కార్యకర్తల పైన వాళ్ళు మాట్లాడినప్పుడు మాత్రమే స్పందించిండు. మీరు మీ స్వార్థంకు మీరు మాట్లాడతారు, కానీ నవీన్ అన్న ఎప్పుడు నోరిప్పిండు? ప్రజల గురించి నోరిప్పిండు. ఆయన కార్యకర్తల పైన వార్నింగ్ ఇస్తే నోరిప్పిండు. ఆయన ఏం చేసుకున్నా ఏం తిట్టినా నోరిప్పలేడు అతను. ఆయన పనేదైనా చేసుకుంటా పోటు. నవీన్ అన్న ఎజెండా ఒకటే, అనధికారికంగానే సేవ చేస్తున్నా, అధికారికంగా సేవ చేస్తే ఇంకొంచెం ఎక్కువ సేవ చేస్తా అనే ఒక పట్టుదలతో ఆయన ఎమ్మెల్యేగానే రావాలని కాదు, ఆయనతో సేవా దృక్పథం ఆయనలో ఉంది. ఇంట్లో కూర్చొని అయినా సేవ చేస్తాడు. కాకపోతే అధికారికంగా సేవ చేయాలని ఆయన తాపత్రయము.
సో మొత్తానికి మనం చూసుకోవచ్చు, నామినేషన్ వేసినప్పటి నుంచి రౌడీలతోని ఈనాడు ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నాడని చెప్పేసి. సో నిన్న మనం చూసుకోవచ్చు, అజారుద్దీన్ గారికి ఆ మంత్రి పదవి ఇవ్వడం, దానిపై ఏదో ఒకటి తీసుకొస్తా ఉన్నారు. సో అసలు దీంట్లో వాస్తవం ఎంత? ఎందుకంటే మీరు ఒక కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, మీరు మీ పార్టీకే సపోర్ట్ చేస్తారు, కానీ అసలు నిజ నిర్ధారణ ఏంటని చెప్పబోతున్నారు ప్రజలకు?
అదే పార్టీ అని కాదు, కానీ రౌడీలనే అని అనుకుంటే ప్రేమతో వచ్చిండ్రు వాళ్ళు. పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, పార్టీలో ఒక పదవిలు ఉన్న వాళ్ళు కాదు, లేదా నవీన్ అన్న నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మీకు ఒక పదవి ఇస్తానని చెప్పి పిలిచిన అతను కాదు, ఒక ప్యాకేజ్ ఇస్తానని పిలుచుకున్న వాళ్ళు కాదు. అభిమానులు వాళ్ళు రౌడీలా ఇంకేదా ఇంకేదా తర్వాత. కానీ మీ పార్టీలో రౌడీలని ఎన్నుకొని ఒక సభ పైన కేటీఆర్ అని ఏం చెప్పిండు, ఎన్ని ఎక్కువ కేసులు అయితే అంత పెద్ద నాయకుడు అవుతాడని చెప్పి హేళన చేసిండ్రు. ఎవరిని ఉద్దేశించి? సీఎం గారిని ఉద్దేశించి. మరి ఇప్పుడు అదే కేటీఆర్ గారు ఎవరిపైన అయితే ఎక్కువ కేసులు ఉన్నాయో అలాంటి వాళ్ళని ఏరుకోరి కండువా కప్పుకొని తీర్థం పెట్టి మరి పిలుచుకుంటున్నాడు కదా, దాన్ని ఏమంటారు? మరి దానికి సమాధానం ఏంది కేటీఆర్ది? మీరు రౌడీలను వెతుకొని పిలుచుకుంటున్నారు, మా దగ్గరికి ప్రేమతో వస్తున్నారు. అది పదవుల గురించి కాదు, గెలిపించుకోవడానికి వస్తున్నారు.
సో మేము సినీ ఆర్టిస్టులు అసోసియేషన్ మేము మెంబర్స్ ఉన్నాము. సో మేము సినిమాలు యాక్ట్ చేసేటువంటి వాళ్ళని మేము హెయిర్ పెంచుకొని ఈ విధంగా అభిమానంతోనే నవీన్ యాదవ్ గారి దగ్గరకు వస్తే మమ్మల్ని మేము ఒక విలన్ ఆ క్యారెక్టర్ లో ప్లే చేసే వాళ్ళని మమ్మల్ని పట్టుకొని రౌడీలు అంటే మమ్మల్ని కూడా కించపరిచినట్టు ఉందని చెప్పేసి వాళ్ళు కూడా ప్రస్తావన తీసుకురావడం జరుగుతుంది. సో ఏంటక్క దీని మీద?
వాళ్ళు పొట్టకూటి కోసము నటిస్తున్నారు, వీళ్ళు జీవిస్తున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు జీవిస్తున్నారు,
సో దాన్ని వాడుకుంటున్నారు మొత్తం మీద వీళ్ళు.
ఏదో ఒకటి దొరకాలని వాడుకుంటున్నారు. కానీ అవన్నీ నిలబడేవి అయితే కాదు, నిందలు గట్టిగా నిలబడైతే కాదు.
ఓకే.
కానీ మీ మాత్రం ఆధారాలతో సహా ఉన్నాయి. మీరు నిజంగా జీవిస్తున్న రౌడీలు కాగా వీళ్ళు బాగా నటిస్తున్నారు. నటనకు జీవితానికి చాలా తేడా ఉంటది.
సో మొత్తం మీద ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రౌడీ షీటర్స్ అందరినీ బైండ్ ఓవర్ చేయాలని చెప్పేసి కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఎక్కడ ఏ కోణం దొరికినా కానీ దాన్ని పట్టుకొని లాగదీయడం జరుగుతూ ఉంటుంది. సో మొత్తం మీద మీరు ప్రజలకి నవీన్ యాదవ్ గారి గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు ఒక సోషల్ మీడియా వారియర్ లో?
నవీన్ యాదవ్ గారు స్వచ్ఛందంగా సేవ గురించి మాత్రమే వచ్చిన వ్యక్తి, డబ్బుల గురించో అవసరం లేదు. ఒక పదవి గురించి ఆల్రెడీ ప్రజాసేవకుడు అని ఒక పదవి ఉంది ఆయనకు, అంతకన్నా ఏ పదవి ఉంటది? అంతకన్నా ఎక్కువ పదవి అవసరం లేదు. ఇంతకుముందు కూడా చెప్పిన అదే మాట ఇప్పుడు కూడా చెప్తున్నా. ఆయన కేవలం అధికారికంగా సేవలు చేస్తే కనుక ఇంకెక్కువ చేయొచ్చు నేను ప్రజలకు అనే ఒక ఎజెండాతోనే వచ్చిండు తప్ప పదవుల గురించో డబ్బుల గురించి దేని గురించో రాలేదు అతను.